ప్రపంచ సృష్టి రహస్యం. దేవతలకే తెలియని ఒక అంతర్యామి శక్తి రహస్యం. ఈ సృష్టిలో మొదట ఎవరు? బ్రహ్మనా, విష్ణువా, లేక అంతకంటే ఉన్నతమైన పరమేశ్వరుడా? ఈ రహస్యం వెనుక ఉన్న కథను ఇప్పుడు మనం విద్యేశ్వర సంహిత లోని Lingodbhavam ఘట్టంలో తెలుసుకుందాం. ప్రారంభం: శూన్యం నుండి సృష్టి. కాలం, దిక్కులు, పదార్థం, జీవం ఏదీ లేని శూన్యస్థితి. అప్పుడే ఒక నిశ్శబ్దం మధ్యలో సత్యస్వరూపుడైన పరమశివుడు తన ఆలోచనతోనే సృష్టి సంకల్పం చేశాడు. ఆ పరబ్రహ్మ స్వరూపం నుండి మొదటగా శబ్దం, ఆ శబ్దం నుండి ఆకాశం, ఆకాశం నుండి వాయువు, వాయువులో నుండి అగ్ని, అగ్ని నుండి నీరు, నీటి నుండి భూమి ఉద్భవించాయి. ఈ ఐదు భూతాలు శివుని చైతన్యంతో కలసి జీవరాశులకు ఆధారమయ్యాయి. కాని ఆ సృష్టిని నిర్వహించడానికి, రక్షించడానికి, లయచేయడానికి దేవతలు కావాలి. అందుకే శివుడు తన తేజస్సు నుండి ముగ్గురు శక్తులను ఉత్పత్తి చేశాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. బ్రహ్మ సృష్టికర్త, విష్ణు పాలకుడు. శివుడు వీరికి వేర్వేరు బాధ్యతలు ఇచ్చాడు. బ్రహ్మకు సృష్టి, విష్ణువుకు రక్షణ, తనకు లయాధిపత్యం. అయితే కాలం గడిచే కొద్దీ బ్రహ్మ మరియు విష్ణు ఇద్దరూ తమ శక్తుల గర్వంతో ఒకరిని ఒకరు తగ్గించడానికి ప్రయత్నించారు. ఒకరోజు బ్రహ్మ చెప్పాడు, నేనే సృష్టికర్త, నా వల్లే ఈ ప్రపంచం ఉన్నది. దానికి విష్ణు స్పందించాడు, సృష్టి నీవే అయినా రక్షణ నా చేతే జరుగుతుంది. నేను లేకుంటే నీ సృష్టి నిలవదు. ఈ మాటలతో ఇద్దరి మధ్య తీవ్రమైన వివాదం మొదలైంది. Lingodbhavam, అనంత జ్యోతిర్లింగ రూపం. ఆ తగవు పెరుగుతుండగా అకస్మాత్తుగా ఆకాశమంతా ప్రకాశంతో నిండిపోయింది. ఒక అనంతమైన అగ్నిస్తంభం ఆకాశం నుండి భూమి వరకు విస్తరించింది. అది మొదలు ఎక్కడో, అంతం ఎక్కడో ఎవరికీ తెలియదు. ఆ స్తంభం నుండి ఒక గంభీరమైన స్వరం వినిపించింది. ఓ బ్రహ్మ, ఓ విష్ణు, మీ ఇద్దరూ గర్వంతో మునిగిపోయారు. మీలో ఎవరు నిజంగా పరమేశ్వరుడో తెలుసుకోవాలంటే ఈ జ్యోతిర్లింగానికి ఆది అంతం తెలుసుకోండి. బ్రహ్మ గర్వంతో పైనికి ఎగిరిపోయాడు, హంస రూపంలో. విష్ణు వరిహి రూపంలో కిందకు సాగాడు. వారు వేల సంవత్సరాలు వెతికారు. కాని ఎవరికీ ఆ లింగానికి ఆది అంతం కనిపించలేదు. విష్ణువు వినమ్రత, బ్రహ్ముని అహంకారం. విష్ణు వినమ్రంగా లింగం ముందు వాలి చెప్పాడు, ప్రభూ, నేను ఎంత వెతికినా మీ ఆది అంతం తెలుసుకోలేకపోయాను. మీరు అనంత స్వరూపుడి, నేను మీ భక్తుడిని. కాని బ్రహ్మ మాత్రం అహంకారంతో తిరిగి వచ్చి అబద్ధం చెప్పాడు. నేను ఆ లింగం ఆది చూశాను. కేతకీ పువ్వు నాకు సాక్షిగా ఉంది. వెంటనే ఆ జ్యోతిర్లింగం నుండి ఒక మహాగర్జన వినిపించింది. ఆ అగ్ని రూపం మధ్య నుండి మహాదేవుడు శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడి ప్రత్యక్షం మరియు శాపం. శివుడు కోపంతో అన్నాడు, బ్రహ్మ, అబద్ధం చెప్పి నీ గర్వం పెంచుకున్నావు. ఈ అబద్ధానికి ఫలితంగా నీకు ఆలయములలో పూజ లభించదు.
కేతకీ పుష్పం కూడా ఇకపై నా ఆరాధనకు యోగ్యం కాదు. ఆ తర్వాత శివుడు విష్ణువును ఆశీర్వదించి అన్నాడు, ఓ విష్ణు, నీ వినమ్రత నాకు ప్రీతికరమైంది. నీవు సర్వరక్షకుడివి కావాలి. నా భక్తులకు నీవు ప్రియుడవై ఉంటావు. ఆ తర్వాత ఆ లింగం ఆ స్థితిలోనే నిలిచి జ్యోతిర్లింగం అయ్యింది. అదే శివలింగ స్వరూపం, శివుని నిరాకారమైన, అనంతమైన చిహ్నం. జ్యోతిర్లింగ మహిమ. శివుని లింగ రూపం సృష్టి, స్థితి, లయాలకు మూలం. అది శక్తి, జ్ఞానం, చైతన్యం, ప్రకాశం అన్నింటినీ కలిపిన రూపం. వేదాలు చెబు అంగం. లింగం అంటే లయమగు అంగం. అంటే సృష్టి చివరకి లింగంలోనే లయమవుతుంది. అందుకే మనం ఆలయాలలో లింగరూపంలో శివుడిని ఆరాధిస్తాం. అది శివుని నిరాకార బ్రహ్మతత్వానికి సూచిక. విద్యేశ్వర సంహితలో అర్థం. ఈ కథ ద్వారా ShivaPuranam మనకు చెప్పేది, గర్వం నాశనానికి దారితీస్తుంది, వినమ్రతే దైవత్వానికి మార్గం. బ్రహ్మ, విష్ణుల తగవు మనలోని అహంకారాన్ని సూచిస్తే, Lingodbhavam మనలోని చైతన్య జ్యోతిని సూచిస్తుంది. శివుడు మనలో ఉన్న పరమ జ్ఞానం, ఆత్మస్వరూపం. ఆ లింగం మన ఆత్మ జ్యోతికి ప్రతీక. ఉపసంహారం. ఈ విధంగా శివుడు ప్రపంచానికి తెలియజేశాడు, నేనే సృష్టి, స్థితి, లయల మూలం. నా చైతన్యం లేక ఏదీ జరగదు. నన్ను తెలుసుకున్నవాడు సర్వజ్ఞుడవుతాడు. విష్ణు మరియు బ్రహ్మ ఇద్దరూ శివుని ముందర నమస్కరించి ఆయనను మహేశ్వరుడు, పరమాత్మ గా అంగీకరించారు. ఆ దినం నుండి మహాశివరాత్రి పర్వదినం లింగోద్భవానికి చిహ్నంగా జరుపుకుంటారు. అది శివుని నిరాకారమైన, సర్వవ్యాపకమైన శక్తికి గుర్తు. ఈ విధంగా ShivaPuranam విద్యేశ్వర సంహితలోని Lingodbhavam ఘట్టం సృష్టి రహస్యాన్ని, శివుని పరమతత్వాన్ని మరియు వినమ్రత, సత్యం మహిమను మనకు తెలియజేస్తుంది. శివుని స్మరణలో మన జీవితం పవిత్రమవుతుంది. ఓం నమః శివాయ అని జపిస్తే మన హృదయంలో లింగ జ్యోతి వెలుగుతుంది.